నమస్కారం, welcome to J P News. పేద గర్భిణీలకు మరియు పసిపిల్లలకు ఒక వరం మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో ఏం జరుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వం పేద మధ్యతరగతి పసిపిల్లలకు, గర్భిణీలకు పోషకాహారం మరియు శిశు మరణాలు ఈ రాష్ట్రంలో ఉండకూడదు అనే దృఢ సంకల్పంతో కొన్ని కోట్ల రూపాయలతో పోషకాహారాలు అందించాలని ప్రభుత్వం పటిష్టంగా ఏర్పాటు చేసిన పథకమే మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ. కానీ ఇక్కడ మాత్రం అర్థాలనే మార్చేస్తున్న అధికారులు. గర్భిణీలకు, పసిపిల్లలకు పౌష్టికాహార లోపం రాకుండా ప్రతిరోజు పౌష్టికాహారంలో భాగంగా గుడ్లను పంపిణీ చేస్తుంది. వీరు అందించే గుడ్లపై వారానికి ఒక కలర్లో ఐసిడిసి స్టాంపు ప్రతి గుడ్డుపైన ఉండాలి. కానీ ఎలాంటి స్టాంపు వీరిచ్చే గుడ్లపై లేకపోవడం గమనార్హం. దీనికి కారణం కాంట్రాక్టర్ లోపము లేక అధికారుల ప్రోత్సాహము అన్నది ప్రశ్నార్థకం. గుడ్లు కాంట్రాక్టర్ వారానికి ఒక రోజు చొప్పున నెలకి నాలుగు వారాలు ఎగ్స్ సప్లై చేయాలి. ప్రతి వారం ఒక రంగులో స్టాంప్ వేసి సప్లై ఇవ్వవలసిన కాంట్రాక్టర్ అసలు ఏమిస్తున్నాడో కూడా తెలుసుకోని స్థితిలో అధికారులు. బాయిలర్ గుడ్లు ఎన్నాళ్ళు స్టోరేజ్లో ఉండగలవో తెలియని స్థితి. కాంట్రాక్టర్ వారం వారం సప్లై ఇచ్చే గుడ్లు ఎప్పటివో ఆ పైవాడికెరుక. అధికారులు మాత్రం నెలలో రెండు సార్లు గర్భిణీలకు పన్నెండు గుడ్లు ఒకసారి, పదమూడు గుడ్లు ఒకసారి లెక్కన ఇరవై ఐదు గుడ్లు పంపిణీ చేస్తారు. అధికారులు ఇచ్చే గుడ్లు ఆనాటికి అవి బాగున్నాయో లేవో అని కూడా తెలుసుకోలేని స్థితి. ఈ ఎగ్స్పై ఎలాంటి రంగు స్టాంపు లేకపోవడంతో ఎప్పటి గుడ్లు అన్నది కూడా తెలియని స్థితి. మొన్నటికి మొన్న ఒక గర్భిణీకి ఎనిమిది నెలలకు గాను మూడు సార్లు గుడ్లు ఇరవై ఐదు గుడ్లు లెక్కన పంపిణీ చేశారు. గర్భిణీకి ఎనిమిదో నెలలో ఇచ్చిన గుడ్లను వంట చేయగా ఆ గుడ్లు మురిగిపోయినట్టుగా తాను తెలిపింది. ఇలాంటి ఆహారాన్ని పేద గర్భిణీలకు మరియు బాలింతలకు, పిల్లలకు అందజేస్తే వారికి ఏదైనా ఇబ్బంది జరిగితే ప్రశ్నిస్తున్న బాధ్యులు. ఇకనైనా ఈ పౌష్టికాహార విషయంలో సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకుంటారని బాధ్యులు కోరుతున్నారు.
నా పేరు గిరిజ, నాది మంగళంపాడు. నన్ను సుబ్బానాయుడు కండ్రిగలో వేసినారు. అక్కడ నుండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఆడ నుండి ట్రీట్మెంట్ చేసుకుంటుంటే ఫోన్ చేసి ఆ బాలవాడి టీచర్ పిలిచింది. ఆమె పిలిచి గుడ్లు ఇస్తామని చెప్తే ఆడికి వెళ్ళి తెచ్చుకొని ఆ గుడ్లు ఉడకబెట్టుకొని తింటే అవి కుళ్ళిపోయినాయి. అవి చూసుకోకుండా తినేసరికి నాకు వామిటింగ్స్ అయిపోయింది.
నా పేరు నాగమణి. మనవరాల్ని సుబ్బానాయుడు కండిగి నుంచి కానుపు కానీ ఆడికి తీసుకొచ్చుకున్నాను. మంగళంపాడు గ్రామంలో నా కూతుర్ని ఇచ్చిన. బాలబడి టీచరు గుడ్లు ఇస్తాము రాండి అని పోయిన నెలలో, అంతకుముందు నెలలో రెండు రెండు నెలలు ఇచ్చినారు. మళ్ళీ ఇప్పుడు ఎనిమిదో నెల పెడితే మూడోసారి రమ్మన్నారు. ఎనిమిది నెలలకు గాను మూడోసారి వచ్చినారు. పిలిపించి నేను పనికి పోయింటే రమ్మని పిలిచి తోడుకొని పోయి కుళ్ళిపోయిన గుడ్లు ఇచ్చినారు వాళ్ళు.
దాన్ని తెచ్చి ఉడకేసి కూర వండితే చీకట్లో కరెంటు పోయి చీకట్లో బిడ్డ తినేసి వామిటింగ్ చేసుకుంటే మేడం అంటది, ఏమో దీన్ని వామిటింగ్ చేసుకున్నారు మీరు, మా గుడ్లు తిని కాదు అని. పదిహేను గుడ్లు అట్నే పెట్టి పెట్టున్నానండి, అవి ఎత్తుకొని పోయి మీరు చూడండి కావాలంటే అని ఎంత చెప్పినా వాళ్ళు మా గుడ్లు బాగుండాయి బాగుండాయి అంటున్నారు. ఇంకా పదిహేను గుడ్లు ఉన్నాయి. ఐదు గుడ్లు ఉడకబెట్టి ఇప్పితే అట్టే నల్లంగా లోపలంతా నల్లంగా అయిపోయి బులుగు రంగులో ఉన్నాయి. మేము పేదవాళ్ళం, యానాదోళ్ళం. మేము ఏదన్నా కార్యం చేసుకోవాలన్నా సంసారాల కాడ కైలు కాడ పోయి కావిలు కాసి బతికేటోళ్ళము. మా పిలిచి వాళ్ళు ఇచ్చి మీరేమో దీన్ని వాంతులు చేసుకున్నారని మా మీద గొడవకు వస్తున్నారు. మాకు న్యాయం చేయండి. మా బిడ్డ పరిస్థితి ఏమన్నా అయ్యుంటే ఎవరండి సమాధానం? సమాధానం ఎవరిస్తారు మాకు? మాకు బిడ్డలే ఆస్తులు, బిడ్డలే అంతస్తులు. మేము కూలి చేసుకొని నేను ఇరవై సంవత్సరాలుగా పాసి పని చేసుకొని బతుకుతుండా. ఆ బిడ్డకి తండ్రి లేడు. నేను పాసి పనులు చేసి ఇద్దరు బిడ్డల్ని సాక్కుంటుండా. నా కూతురు ముండమోస్తా కూలి పని చేసుకుంటూ చేసుకోలేక గిన్నెలు సొమ్ములు కడుక్కొని బతుకుతున్నామండి మేము. మా బిడ్డకి న్యాయం చేయండి. మాకు వద్దు ఆ గుడ్లు వద్దు, ఏం వద్దండి, మాకేం వద్దు. నేను గిన్నెల సొమ్ములు కడిగైనా నా బిడ్డలు నేను కాపాడుకోగలను. మాకేమీ వద్దు, వాళ్ళు ఇవ్వద్దు, ఏం చెయ్యొద్దు. ఇచ్చి మా బిడ్డలకి ఏదన్నా అయితే మేము బతకలేము మళ్ళీ.
కిరణ్ అండి, సూళ్లూరుపేట ప్రాజెక్ట్కి సిడిపిఓగా వర్క్ చేస్తున్నాను. సూళ్లూరుపేట ప్రాజెక్ట్ నందు సూళ్లూరుపేట, దొరవారి సత్రము, తడ మూడు మండలాలు ఇక్కడ అంగన్వాడీ సెంటర్ పరిధిలోకి వస్తాయి. ఈ మూడు మండలాల్లోనూ రెండు వందల ఆరు సెంటర్లు ఉన్నాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా పౌష్టికాహారాన్ని గర్భవతులకి, బాలింతలకి సకాలంలో అందజేస్తూ, ఈ కోడిగుడ్లు పైన కూడా నాలుగు దఫాలు వస్తాయండి. దాంట్లో blue, pink, green, purple colour వస్తుంది. ఖచ్చితంగా వాటిని స్టాంప్ వేసి సప్లై చేయాల్సింది కూడా సప్లయర్స్కి తెలియపరచడం జరిగింది. ఈ ఇటువంటి ప్రాబ్లం ఇంకొకసారి పునరావృతం కాకుండా ప్రాజెక్టు పరిధి యందు చూసుకుంటామని తెలియపరుస్తున్నాం.